హలో! హాయ్ అండి. ఏంటి మిల్కీ మా ఇంట్లో ఉంది, రిక్కీ అని అనుకుంటున్నారా? ఇది సెకండ్ సాటర్డే వీడియో అండి. ఆ రోజు మార్నింగ్ వీడియో కాల్ మాట్లాడుతుంటే ఇంకా హాలిడే అని చెప్పారు. ఇంకా రండి అనని చిన్నక్క అయితే పిలిస్తే ఇంకా అప్పటికప్పుడు బయలుదేరి అయితే వచ్చారు. 12 అయిపోయిందిలేండి. వాళ్ళు లేచి టిఫిన్ అది తిని ఇంకొచ్చేసరికి ఇంకా 12 కల్లా ఇంకా అక్కని మిల్కీ, రిక్కీ ముగ్గురు కలిసి వచ్చారు. ఇంకా చిన్నక్క అయితే అందరూ వచ్చారు కదా అనేసి, మా హస్బెండ్ అయితే లేరండి. మా ఎవరికీ తెలీదు, ఏమి అరేంజ్మెంట్స్ కూడా లేవు. ఇంకా నేను కూడా ఏమీ వంట కూడా చేయలేదు. ఇంకా సరేలే మధ్యాహ్నం చేసుకుందామని అనుకుంటున్నాము. ఇంతలోకి ఇంకా సర్ప్రైజ్ అనమాట. ఇంకా చూడండి, ఇంకా వస్తూ వస్తూ స్వీట్స్ తీసుకొచ్చింది. ఆల్రెడీ నేను షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. చక్కగా చకోడీలు ఇవన్నీ, పిల్లలు ఉన్నారు కదా, బయట ఫుడ్ బయట అంటే కాదులే కానీ ఎప్పుడైనా అకేషనల్గా తెచ్చుకుంటామన్నమాట. ఇలాగా ఎక్కువ ఇంట్లోనే, కాకపోతే ప్లానింగ్ లేదు కదా, ఆల్ ఆఫ్ సడన్ వచ్చారు కాబట్టి ఇంకా బయట నుంచి అయితే తీసుకొచ్చింది అక్క. హాటు స్వీట్ కూడా తీసుకొచ్చింది. ఇంకా మేము తినే అనమాట. చకోడీలు, కార్న్ఫ్లెక్స్, బొబ్బట్లు, చిన్న చిన్న చక్రాల్లాగా ఉన్నాయి చూసారా. అది మా అమ్మమ్మ వాళ్ళకి కిరాణా షాప్ ఉండేది. మా అమ్మమ్మ వాళ్ళందరికీ ఉండేది. నలుగురు అమ్మమ్మల అక్క చెల్లెలు కదా, వాళ్ళందరికీ ఉండేది. ఇంకా అందరూ అమ్ముతూ ఉండేవారు అనమాట. ఇంకా స్వీటు బందర్ లడ్డు, తర్వాత డ్రై ఫ్రూట్ లడ్డు, ఇంక ఈ సమోసా వచ్చి అయితే అసలు నాకు ఫేవరెట్ అండి. అసలు మామూలుగా నేను స్వీట్స్ అసలు చాలా దూరం, కానీ అవి తింటానని ఇంకా అందరూ తినేలాగా తీసుకొచ్చిందనమాట. ఇంకా కిందకైతే వచ్చాం. ఇంకా పెరుగు తీసుకురాలేకపోయింది, మర్చిపోయింది. మర్చిపోతే ఇంకా తీసుకుడానికి రిక్కి నేను వచ్చామన్నమాట. ఇంకా చికెన్ ఫ్రై చేసి రసం అయితే చేస్తున్నారు. ఇంకా ఆ చికెన్ కూడా పాపం అక్కే తెచ్చారు, నాకైతే ఇక్కడ తెలియదు కదా, ఇంకా అక్కే తీసుకొచ్చేస్తే ఇంకా పెద్దక్క అయితే చికెన్ ఫ్రై చేశారు. నేనేమో రసం చేశానమాట. ఇక వైట్ రైస్ వండేసుకున్నాం. ఎందుకు బిర్యానీ అది ఇది అని అప్పటికప్పుడు ప్లాన్ లేదు, that time లేదు, అప్పటికే 12:30 1 అయిపోతుంది కదా అనేసి. ఇదిగోండి, ఇంకా మాకు కంపల్సరీ చికెన్ చేస్తే కనుక రసం అది ఫ్రై అయినా కర్రీ అయినా. ఇంకా మీ ఒక విషయం చెప్పలేదు, సెకండ్ సాటర్డే కూడా చిన్న వాళ్ళకి హాలిడే ఉండదండి స్కూల్లో. శనివారం కంపల్సరీ ఉంటుంది వీళ్ళకి హాఫ్ డే. ఇంకా చిన్ను అయితే సర్ప్రైజ్ అనమాట, వీళ్ళు వచ్చారని అసలు తెలియదు దానికి. ఇంకా వచ్చేసింది బంగారు తల్లి. ఇంకా వాళ్ళందరితోనూ పలకరిస్తూ మాట్లాడుతుంది. ఇంకా హ్యాపీ కదండి పిల్లలకి. చిన్నుకి చుట్టాలంటే చాలా ఇష్టం, అలానే నాకు కాదనుకోవద్దు, నాకు కూడా చాలా ఇష్టం. కానీ చిన్నుకి ఇంకా ఇష్టం అనమాట. ఎవరన్నా వచ్చినా వాళ్ళు వెళ్తుంటే ఏడుస్తుంది. ఇంకా ఈరోజు డ్రాయింగ్ అయితే వేసిందంట, క్యాట్ వేసిందంట బుక్లో. అది ఎట్లా వేయాలి ఈజీగా అనేది మాకు చూపిస్తుంది. చూపించి వేస్తుందనమాట. మేమందరం చూస్తున్నాము. ఇంకా చాలా సరదాగా ఉంది. అక్క వాళ్ళు ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్లో ఒకసారి వచ్చారు సమ్మర్ హాలిడేస్లో. ఇంకా ఇప్పుడు అనుకోకుండా వచ్చారనమాట. 2 డేస్ ఉంది కదా! నెక్స్ట్ సండే అని వెళ్ళిపోతానన్నారు ఈవినింగ్. లేదు లేదు సండే ప్రేయర్ చూసుకుని వెళ్దురుగానని ఇంకా ఆపామనమాట. ఇంకా క్యాట్ అయితే చింతల్లి చాలా చక్కగా వేసింది. రెయిన్ పడుతూనే ఉందండి, కంటిన్యూస్గా పడుతూనే ఉంది. ఇంకా అందరూ ఒక చోట, మాకు ఒక ఇది ఇష్టం అండి ఫస్ట్ నుంచి కూడా, వర్షం పడితే అందరూ ఒక చోటు ఉంటే బాగుండిద్ది, అన్నీ చేసుకుని వేడివేడిగా తింటే బాగుంటుంది కదా, ఒక్కొక్కరు ఒక్కో చోట కాకుండా అనేది అనుకుంటాము. దగ్గరగా ఉంటే పాసిబిలిటీ ఉంటే మాత్రం ఖచ్చితంగా కలుస్తాము. ఇంకా అలాగైతే వచ్చారనమాట. చూసారా క్యాట్ ఎంత బాగా వేసిందో, చిన్ను చాలా చక్కగా వేసిందండి. 202 వేసింది, దాంతో ఇంకా అది వేసింది. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేసేసారు అక్క వాళ్ళు. ఇంకా లంచ్కి అయితే అరేంజ్ చేసేస్తారు. ఇంకా వాళ్ళు టిఫిన్ తినే వచ్చారు ఇంటి దగ్గర. ఇంక మేము ఇంట్లో టిఫిన్ చేస్తాం కాబట్టి ఇంకా 2 అయిపోయిందండి, అరౌండ్ 2 అయిపోయింది. ఇంకా లంచ్కి అయితే కూర్చున్నాము. ఇంకా చికెన్ ఫ్రైను రసం, ఏమంటారు వైట్ రైస్ చేసుకున్నాము లైట్గా, సాయంత్రం ఏదైనా చేసుకోవచ్చు అని అనుకుని. ఇంకా అందరూ కూర్చొని ఒకే చోట మాట్లాడుకుంటూ మంచి చెడ్డ ఇంకా భోజనం అయితే స్టార్ట్ చేసామండి. మా హస్బెండ్ అయితే ఫుల్ డే కదా, తను లంచ్ తీసుకెళ్ళిపోయారు. ఇంకా కాసేపు తినేసిన తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. సాటర్డే కదా, కాసేపు ఉంటాయి కదండి అక్క చెల్లెళ్ళు అన్నాక కలిస్తే ఏ ఒకటి మాటలుంటాయి, ఫోన్లో అయితే ఎంతసేపు అని మాట్లాడుకుంటాం. ఇంకా చిన్న తల్లి డ్రెస్ చేంజ్ చేసేసుకుని స్నానం అది చేసి ఆడుకుంటుంది. మేము ఒక పని మీద బయటకు వెళ్తున్నామండి. నెక్స్ట్ ముందు ముందు మీకే తెలుస్తుంది మేము ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది. ఇంకా అక్క అయితే మా కోసం ప్రేయర్ చేస్తున్నారు, మేము బయటకు వెళ్తున్నాం కదా, కంపల్సరీ బయటకు వెళ్తున్నప్పుడు మేమే ఉంటే మేమే చేసుకుంటాము. లేదు అక్క వాళ్ళు కానీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళతో కంపల్సరీ ప్రేయర్ చేయించుకుని వెళ్తాము. మనం బయటికి వెళ్తున్నప్పుడు పరిస్థితులు ఎలా ఉంటున్నాయో మనకు తెలియదండి, మనం జాగ్రత్తగా ఉన్నా కూడా. అలాంటప్పుడు మనం ఆయుధం అనమాట, మనం ప్రేయర్ చేసుకుని ఖచ్చితంగా బయటికి వెళ్ళాలి. మళ్ళీ తిరిగి క్షేమంగా మనం ఇంటికి వచ్చిన తర్వాత కూడా మనము చక్కగా స్తుతించాలి, స్తుతులు చెల్లించాలనేది మాకు చిన్నప్పటి నుంచి కూడా మాకు అలవాటండి. మా నాయనమ్మ చేసేవారు. అట్లాగే ఇంకా అది ఇంకా అక్క ఇప్పుడు మాలో పెద్ద తను కాబట్టి తను మాకు ఎక్కడికి వెళ్ళినా ఎగ్జామ్స్ అయినా బర్త్డేస్ అయినా ఏదైనా చిన్న ఏదైనా కానీ తను చేస్తూ ఉంటారు, చేయించుకుంటామన్నమాట. ఇంకా అలాగా అక్క నా కోసం ప్రేయర్ చేస్తున్నారు. మా హస్బెండ్ అయితే కిందే ఉన్నారు. ఇంకా నేను వెళ్ళి ఇంకా పైకి థర్డ్ ఫ్లోర్ కదండి, ఇంకెందుకులే పైకి అని రాలేదు తను. ఇంకా మేమైతే వెళ్ళాము. ఇంకా వస్తున్నప్పుడు నోవాటెల్ వైపే వెళ్ళాము మేము. ఇంకా చూపిస్తున్నాను, నైట్ టైం కదా, వ్యూ బాగుంది అక్కడ, లైటింగ్స్ అవంతా మంచిగా ఉంది. ఇంక ఈయన బండి మీద వచ్చేస్తున్నారు. ఇంకా నేను ఫోన్ తీసి కెమెరా ఆన్ చేసేసరికి ఇంకా దాటిపోతుంది, అయినా సరే మీకోసం షూట్ చేశాను. ఇక నెక్స్ట్ డే సండే కదండి, సండే ప్రేయర్కి అయితే వెళ్తున్నాం అనమాట.
ఏమి క్రైస్ట్ టెంపుల్‌కి వెళ్తున్నాం కదా ఇక్కడ విజయవాడలో. ఇంకా అక్కడే మాకు నియర్ బైయే కదా! ఇంకా అక్కడికైతే ఓలా బుక్ చేసుకొని ఇంకా అందరం ఉన్నాం కదా అని స్టార్ట్ అయ్యాము. వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే అంటే ఫస్ట్ సండే మేము గుంటూరు వెళ్ళాం కాబట్టి మాకు తెలియలేదు అనౌన్స్ చేసినప్పుడు. ఇక్కడికి వచ్చాక చూస్తే 6th anniversary అనమాట క్రైస్ట్ టెంపుల్ వాళ్ళది. ఇంకా ఈవినింగ్ ప్రేయర్ ఉంది అని చెప్పారు. ఇంకా ప్రేయర్ అది చూసుకున్నాం. సెకండ్ సర్వీస్కి వచ్చామండి. ఫస్ట్ సర్వీస్ ఇంకా అవ్వలేదు, ఎందుకంటే వర్షం పడుతూనే ఉంది, చినుకులు పడుతున్నాయి ప్రజెంట్. ఇంకా కొంచెం లేట్ అయింది. మార్నింగ్ సర్వీసు 8కి అయిపోవాలి, 8:30 అయింది. అయినా సరే మేము ఫస్ట్ సర్వీస్కి కూడా జాయిన్ అయిపోయామన్నమాట. ఇంకా ఫస్ట్ సర్వీస్కి జాయిన్ అయిపోయి ఆ ప్రేయర్ అంతా చూసుకుని మళ్ళీ నెక్స్ట్ సర్వీస్కి కూడా, సెకండ్ సర్వీస్కి కూడా కంటిన్యూ అయ్యామన్నమాట. ఫస్ట్ బ్రదర్ ఒక సాంగ్ పాడారు చక్కగాని. తర్వాత సిస్టర్ నిసిపాల్ గారు కూడా చక్కగా లెమ్ము తేజరిల్లెమ్ము అనే సాంగ్ పాడారనమాట. ఇంకా అన్న వచ్చి మెసేజ్ అది చెప్పారు. చెప్పిన తర్వాత ఆ వీక్లో బర్త్డేస్, మ్యారేజ్ యానివర్సరీస్ ఏది ఉన్నా అకేషన్ అనౌన్స్ చేస్తారు. వాళ్ళు ముందుకెళ్తే వాళ్ళ కోసం ప్రేయర్ చేస్తారనమాట. అలాగా మిల్కీ బర్త్డే ఉంది. మా హస్బెండ్ అయితే రాలేదు కదా, అందుకని మిల్కీ ప్రేయర్ చేయించుకుంది. ఇంకా అక్క ఫీడ్బ్యాక్ అనమాట అక్కడ అడుగుతారు. ఇంకా అక్క అయితే చెప్తున్నారనమాట. చెప్పిన మాట్లాడారు. ఇంకా మా హస్బెండ్ చందు అయితే థర్డ్ వర్షిప్కి వెళ్ళారు. మేము ఈ వర్షిప్కి వచ్చేసేసాము, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, వంట అది చేసుకోవాలి కదా అనేసి వచ్చేసాము. ఇంకా చిన్నక్కైతే ప్రాన్స్ తీసుకొచ్చారు, అంటే బిఫోర్ డే చికెన్ కదా అనేసి ఫిష్ తినాలనిపించట్లేదంటే ఇంక ప్రాన్స్ అందరూ తింటాము అని అంటే ప్రాన్స్ తీసుకొచ్చింది. ఇంకా కేక్ కూడా ఆర్డర్ చేశారనమాట ఐబాకా నుంచి. ఆల్రెడీ నా బర్త్డేకి తిన్నాం కదా ఆ కేకు. ఇంకా కేక్ అది తినేసాము. లంచ్ అయిపోయింది. గోంగూర ప్రాన్స్. ఇంకా నేను ఏం షూట్ చేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ మీకు తెలుసు కదా అని. ఇంకా కేక్ కూడా తినేసాము. మాట్లాడుకోవడమే సరిపోయింది, వీడియో తీయాలన్నా ఇది కూడా లేదు నాకు. ఇంకా అదంతా అయిపోయాక ఈవినింగ్ టైంలో అల్లం టీ అయితే పెట్టేశాను. పెట్టేసి వాళ్ళకి ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము ప్రేయర్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. 5:30కి ప్రేయర్ అని చెప్పారు. ఎందుకు ముందు వెళ్తే ప్లేసెస్ ఉంటాయి కదా అన్నట్టు. అలా అని కాదు కానండి, ఫస్ట్ నుంచి కూడా ప్రేయర్ టైంకి ఎగ్జాక్ట్గా ఉండాలనేది మేము అనుకుంటాం, ఫస్ట్ నుంచి అలవాటు. మోస్ట్లీ అలాగే జరుగుతుంది, అలాగే వెళ్తాము. ఇంకా 5:30 కదా, ఇంకా స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి అసలు ప్రేయర్ స్టార్ట్ అవ్వలేదు. ఇంకా స్టార్ట్ అయ్యాక వీడియో అయితే తీసాను. అన్న మాట్లాడుతున్నారనమాట. మేము జాన్ వెస్లీ గారు వాళ్ళు వస్తారనుకున్నాము, కానీ రాలేదు. అన్న వాళ్ళ ఫాదర్ మాత్రమే వచ్చారు, అపోస్తులు విజయ్ కుమార్ గారు మాత్రమే వచ్చారు. ఇంకా మేమైతే సెకండ్ ఫోర్త్ రోలో కూర్చున్నాము. వీళ్ళంతా స్త్రీల సమాజం అనమాట. వీళ్ళు అంటే బ్రదర్స్ ముందు సాంగ్స్ పాడారు, సంఘ పెద్దలు. అయితే ఒక చిన్న కాంపిటీషన్ అనేసి పెట్టారనమాట. స్త్రీలు కూడా పాడాలి అని అన్నప్పుడు వీళ్ళంతా రెడీగా ఉన్నారనమాట వెళ్ళడానికి పైకి. ఇంకా వెళ్తున్నారు.
ఇంకా వీళ్ళతో పాటు అక్క కూడా జాయిన్ అయ్యారనమాట. నిస్సి అక్క కూడా జాయిన్ అయ్యి మేలు చేయక నీవు ఉండలేవయ్యా అనే సాంగ్ అయితే చాలా చక్కగా అద్భుతంగా పాడారు. నిజంగా దేవునిచ్చిన వరం అనమాట తనకి వాయిస్ అనేది చాలా బాగా పాడారు. ఇంకా చాలా మంచిగా జరిగింది ప్రేయరు. వీరంతా శారీస్, వీళ్ళ డ్రెస్ కోడ్ అనమాట. అందరూ కూడా ఈ శారీయే వేసుకున్నారు. నెక్స్ట్ వచ్చి కిడ్స్ అనమాట. వీళ్ళు 66 గ్రంథాల గురించి ఒక పాట అయితే పాడారనమాట. చాలా బాగుంది. అలా 66 గ్రంథాల గురించి పాటలా రాసినప్పుడు పిల్లలు ఈజీగా నేర్చేసుకుంటారు. చాలా బాగుంది, చక్కగా పాడారు. దేవునికి మహిమ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక స్కిట్ వేశారనమాట. నామకార్థ క్రైస్తవులు, మంచి క్రైస్తవులు ఎలా ఉంటారు అనేది మీరు చూడొచ్చు. చాలా చక్కగా వేశారనమాట. ఇద్దరు ఆడవాళ్ళు, 2 ఫ్యామిలీస్ కింద, నామకార్థ క్రైస్తవులు ఇటు సైడ్ ఫ్యామిలీ, అటు సైడ్ ఏమో మంచి క్రైస్తవుల ఫ్యామిలీ అనేది. మొత్తం నేను అంతా ఏం షూట్ చేయలేదండి. చాలా చక్కని కాన్సెప్ట్ అనమాట. మంచి కంటెంట్తో ముందుకు వచ్చారు. చాలా బాగా చేశారనమాట. నెక్స్ట్ వచ్చి తర్వాత ఈయన మెసేజ్ అయితే చెప్పారనమాట. ఎవరు, విజయ్ కుమార్, అపోస్తులు విజయ్ కుమార్ గారు అయితే మెసేజ్ చెప్పారు. ఇంకా ఇదే లాస్ట్ అండి. ఫైనల్గా ప్రేయర్ అయితే అయిపోయిన తర్వాత వీళ్ళందరికీ కూడా లవ్ ఫీస్ట్ అనేది అరేంజ్ చేశారు. ఆల్రెడీ అనౌన్స్ చేశారు. ఇంకా అందరం అయితే భోంచేసాం. భోజనాలు అయితే చాలా చాలా బాగున్నాయండి. బిర్యానీ రైస్, గోంగూర చికెన్, కలియా, పెరుగు చట్నీ, స్వీట్ బ్రెడ్ హల్వా అంతమందికి కూడా చక్కగా. నిజంగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్షమేనండి. ప్రేయర్ స్టార్ట్ అయిన తర్వాత నుంచి అసలు వర్షం లేదు. వర్షం వస్తే చాలా ఇబ్బంది అయ్యేది. ఎందుకంటే ఇది బయట అవుట్ సైడ్ కదా, ఇబ్బంది అయ్యేది. ఇది దేవునికి మహిమ అండి. నిజంగా చాలా చక్కగా ప్రేయర్ అయితే జరిగింది. 6 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా వీళ్ళు చక్కగా దేవుని లో ముందుకు వెళ్ళారు. మిగతా రోజులు కూడా మంచిగా జరగాలని అందరూ బ్లెస్ చేయండి అన్న వాళ్ళని. చక్కగా క్రైస్ట్ టెంపుల్ని చక్కగాని. ఇంకా తినేసిన తర్వాత మేమందరం కూడా స్టార్ట్ అయిపోయాం. అక్క వాళ్ళు అయితే గుంటూరు వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే స్కూల్ కాబట్టి మేము కూడా ఇంటికి వెళ్ళిపోయామండి. ఓకేనా? ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Okay, bye.